రేపు ఆదివారము పౌర్ణమి ముందు వస్తుంది కాబట్టి ఏంటంటేనండి, రాత్రికి పడుకునే ముందు దిండు కింద ఇది పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ సమస్యలన్నీ కూడా పోతాయి, మీరు కుబేరులు అయిపోతారు, మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటేనండి, దిండు కింద ఇది పెట్టి పడుకోవడం వల్ల మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందని పరిహార శాస్త్రమే చెబుతుందన్నమాట. ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది. చాలామంది కూడా పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, చెడు కలల వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామండి, ఏం చెయ్యాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఆదివారం, ముఖ్యంగా రేపు ఆదివారం కదా, ఆదివారం పూట అండి ఈ పనులను చేయటం వల్ల, ఇలాంటి పరిహారాలను మనం ఆచరించుకోవటం వల్ల అయితే కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. కొన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే దిండు కింద ఒక వస్తువుని మనం పెట్టి పడుకుంటామనుకోండి, అలా పడుకున్నప్పుడు ఏంటంటే కనుక మనకు తెలియని కొన్ని కారాత్మక శక్తులు, అంటే నిద్రించిన తర్వాత ప్రతి ఒక్కరి దగ్గర కారాత్మక శక్తులు ఉంటాయి, కొంచెం నెగిటివ్ అనేది ఉంటూ ఉంటుంది. అది యాక్టివేట్ అయినప్పుడు ఏంటంటే కనుక అవి మనకు చెడు కలలు లాగా వస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఎక్కడికైనా వెళ్తాము, ఏదైనా చూస్తాము, అది మన మైండ్లో ఉండిపోయినప్పుడు కూడా మనకేంటంటే చెడు కలలు రావటం, ఇబ్బంది కలగటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా వచ్చినప్పుడు కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం భయపడిపోతూ ఉంటాం కదా. అలా జరగకుండా ఏదైనా చెడుగాలి ఉంటే దాని నుంచి కూడా మీకు విముక్తి కలిగేలాగా చేసుకోవటానికి, అలానే వచ్చేసి ఏంటంటేనండి మీకు మంచి ఫలితాలతో పాటు మీ జీవితాన్ని మార్చుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక దిండు కింద ఈ యొక్క వస్తువుని పెట్టడం వల్ల అద్భుతాలను మీరు చూడగలుగుతారు. మనం కొంతమందిని గమనిస్తాం, చూస్తామండి, రాత్రికి ఏదైనా కల వస్తే ఉదయానికల్లా అది నిజమైపోతూ ఉంటుంది. కొంతమందికి జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళు బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు, ఏంటి రాత్రి కల వచ్చింది జరిగిపోయిందని కొంతమంది అంటే బాధపడతారు కదా. కాబట్టి ఏంటంటే అలా కూడా మీకు జరగకుండా, నార్మల్గా చెడు కళలు అనేవి రాకుండా కళల నుంచి మీకు విముక్తి కలిగించుకోవటానికి ముందు చెప్పే పరిహారం ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే కనుకనండి, చెడు సమస్యల నుంచి బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కళలు మనం ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏదైతే వింటామో, ఏదైతే చూస్తామో, ఏదైతే మనకు అంటే మైండ్లో మనం పెట్టుకుంటామో తిరిగి అది మనకు కళల రూపంలో వస్తుంది. అంటే ఆ వ్యక్తులకు సంబంధించింది కావచ్చు, అంటే మనం మాట్లాడుకునే వ్యక్తులకు సంబంధించింది కావచ్చు, మనకు అంటే తెలిసిన వాళ్ళ గురించి మనం ఎక్కువగా ఏదైనా ఆలోచిస్తే అది మనకు కలలాగా వస్తుంది. ఆ కళల్లో కొంతమంది ఏంటంటే కనుక ఎవరైనా చనిపోయినట్టు, ఏదో రక్తం చూసినట్టు, ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు, ఎవరో ఏదో చేస్తున్నట్టు, కొంతమంది కళల్లో క్షుద్ర పూజలు చేసినట్టు, అంటే వారిని పాడు చేస్తున్నట్టు, ఇలా ఏదేదో కళలు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు చాలామంది కూడా బెదిరిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు, ఆందోళన పడిపోయి ఏంటంటే కనుక కళలు రాకుండా ఉండాలని మనం ఏం చేస్తామండి, యంత్రాలు వేయించుకుంటాం, మంత్రాలు వేయించుకుంటాం. అలానే కాకుండా మనం విధి విధానాలను ఆచరిస్తూ ఉంటాము. ఇలా చేసుకున్నప్పుడు కూడా ఒక వారం, 2 వారాలు, మళ్ళీ ఆ తర్వాత యాజ్ it ఈస్గా మళ్ళీ ఇలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. మీకు శాశ్వతంగా ఇక కలలు రావద్దు అనుకునేవారు ఆదివారం పూట రాత్రికి పడుకునేటప్పుడు ఈ పని చేయండి. ఈ పరిహారం చేసేటప్పుడు నియమం అంటూ ఏమీ లేదు, కానీ పడుకునే ముందు చేసుకోవాలి. అలాంటప్పుడు చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆదివారం అమావాస్యతో సరి సమానమైనదని పురాణాలే చెబుతున్నాయి. అందులో మనకేంటంటే కనుక భోగి ముందు, అలానే కాకుండా పౌర్ణమి ముందు కూడా వస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. కలలు అనేవి రావు, కలల్లో భయంకరం అనేది రాదు. వచ్చినా ఒకవేళ ఏంటంటే కనుక మీరు అంటే ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉండదు. నార్మల్గా అయితే ఈ పరిహారం చేసుకోవటం వల్ల అయితే మీకు చెడు కలలు అనేవి రావండి, గుర్తుపెట్టుకోండి, నమ్మకంతో చేయండి, ఫలితం ఉంటుంది. రాత్రికి పడుకునేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, లవంగాలు ఉంటాయి కదా, లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదా. రెండే రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలను తీసుకోండి, కానీ పువ్వు ఉండే లవంగాలను తీసుకోవాలి. లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలి. అలా ఉండే లవంగాలను మనం పరిహారానికి వాడితే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. పువ్వు లేకపోతే అవి వేస్ట్ అండి. అవి ఏంటంటే పరిహారానికి అంతగా అనుకూలించవు, వాటి వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా పువ్వు ఉండే లవంగాలను మాత్రమే తీసుకుని, రెండే తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలా తీసేసుకున్న తర్వాత ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. పట్టేసుకుని సంకల్పం చెప్పుకోవాలి. ఈ పరిహారం చేసిన తర్వాత ఫోన్ చూడటం, వాకింగ్లు చేయటం, బయటికి వెళ్ళటం, అలానే కాకుండా అన్నం తినటం ఇలాంటివి చేయకూడదు. చేసిన తర్వాత వెంటనే దిండు కింద పెట్టామా పడుకున్నామా అన్నట్టుగా ఈ పరిహారం చేసుకోవాలి. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. అదే మీరు కొంచెం సమయం ఇచ్చి ఆ తర్వాత పడుకుంటే అది పెద్దగా పనిచేయదు. మనం వెంటనే చేసేసుకుని దిండు కింద అంటే పెట్టినప్పుడు దానికి పవర్ ఎక్కువగా ఉంటుంది కదండి, అప్పుడు ఫలితం మనకు బాగా వస్తుంది అనమాట. అదే మనం పవర్ అంతా కూడా దిగిపోయిన తర్వాత దిండు కింద పెట్టి పడుకుంటే పెద్దగా ప్రయోజనం ఉండదు. మనం సంకల్పం చెబుతాం కదా, ఆ సంకల్పం మనకి ఏంటంటే బాగా కాపాడుతూ ఉంటుంది. ఆ సంకల్పం వల్ల మనకు మంచి ఫలితం కూడా ఉంటుంది, మనము అద్భుతాన్ని చూడగలుగుతాం. ఇది పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, ఎవరైనా చేయొచ్చండి. ఎవరి పరంగానైనా సరే ఈ పనులు చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అందుకే ఇలా రెండు లవంగాలను తీసుకుని చేతిలో పట్టుకోండి. మీకుండే సమస్య లవంగాలకు చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత అవి దిండు కింద పెట్టి పడుకోండి. ఇలా పడుకున్న తర్వాత తెల్లారి లేస్తాం కదా, లేచిన తర్వాత ఏంటంటే మనం భోగి మంటలు వేసుకుంటాం కదా, అందులో ఈ లవంగాలు పడేయొచ్చు ఒకవేళ కుదిరితే. లేదండి అనుకుంటే నార్మల్గా ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేసుకోండి, సరిపోతుంది. కానీ మీకు దగ్గరలో చెట్టు మొదట్లో కంటే కూడా మీకు కొంచెం దూరంగా ఉండే చెట్టు మొదట్లో పడేసుకుంటే సరిపోతుంది. ఏ చెట్టు అయినా పర్వాలేదు, పచ్చని వృక్షాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పడేసుకోండి. ఇలా చేయటం వల్ల అయితే మీకు ఏం జరుగుతుందంటే కనుక కొంచెం ఏంటంటేనండి, గ్రహాల్లో మార్పుల వల్ల కూడా ఏంటంటే కొన్ని చెడు కలలు వస్తూ ఉంటాయి. కలలు అంటే కనుక గ్రహాల స్థితి కావచ్చు, మన బలహీనత కావచ్చు, మనం పదే పదే ఒకటే ఆలోచించటం వల్ల కూడా కావచ్చు, ఒకదాన్ని చూసి మనం అది మైండ్లో పెట్టుకోవడం వల్ల కూడా కావచ్చు, ఇలా ఏంటంటే ఉంటూ ఉంటాయి. సైన్స్ పరంగా అయితే కలలు ఏంటంటే కనుకనండి, మనకేంటంటే చిన్న మెదడు అనేది ఉంటుంది. చిన్న మెదడు ఏంటంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏదైతే మాట్లాడుకుంటామో అదంతా కూడా ఆ మెమొరీలో అంటే అది స్టోర్ చేసుకుంటుంది. అలా స్టోర్ చేసుకున్న ఈ యొక్క చిన్న మెదడు మనం రాత్రి పడుకున్న తర్వాత ఏంటంటే కనుక యాక్టివేట్ అవుతుంది. అలా యాక్టివేట్ అయినప్పుడు ఏంటంటే మనకు అవే కలల రూపంలో వస్తూ ఉంటాయని సైన్స్ పరంగా చెప్పబడుతుంది. కానీ కలలకు ఏంటంటే కనుక వాటికి మన జీవితానికి సంబంధం ఉండదు. కొన్ని జరుగుతూ ఉంటాయి, కొన్ని అవేంటంటే కనుక నార్మల్గా అవి ఉట్టి కలలే అని చెప్పొచ్చు. అవి కూడా జరగకుండా ఉండటానికి ఇలా ఈ విధంగా ఏంటంటే పరిహారాలు మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతున్నాయి. మన శాస్త్రాల్లో ఏంటంటే కనుక రక్తం చూస్తే కలల్లో చాలా ఇబ్బంది అండి, అది నిత్య జీవితంలో జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎవరినైనా అంటే మీరు చనిపోయిన వారిని చూస్తే ఏంటంటే కనుక వారు అంటే మనకేదో చెప్పాలనుకుంటున్నారు, వారి వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుందని అర్థం. ఎవరైనా కలల్లో వచ్చి ఏదైనా ఇస్తే మన సంపాదన పెరుగుతుంది, మనకు ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా మన పెద్దవారు మన కలలో కనిపిస్తే వారు సంతోషంగా ఉన్నారని అర్థం. ఇలా కలలకి ఏంటంటే అర్థాలు కూడా ఉంటూ ఉంటాయి. కానీ కొన్ని కలలు ఎలా ఉంటాయి, ఎవరో వచ్చి మీద కూర్చొని గొంతు అంటే ఇలా నలిపినట్టు, అలానే కాకుండా ఏదో చూడరానిది చూసినట్టు, బైక్ మించి కింద పడ్డట్టు, ఏదో జరిగినట్టు, ఇలా కొన్ని కలలు ఉంటూ ఉంటాయి కదా, వాటి ద్వారా మనకు చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. అలా జరగకుండా ఉండటానికి లవంగాల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలకు ఏంటంటే కనుక ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది, అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుంది. లవంగాల పరిహారం ఎప్పుడు కూడా శ్రేయస్కరం అని చెప్పొచ్చు. లవంగాలతో ఏది చేసినా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. లవంగాలకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి వాటి ద్వారా ఏంటంటే మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. కావున ఇలా ఈ యొక్క పరిహారం చేయండి. ఇది ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా చేయొచ్చండి. దీనికంటూ కులమత అంటే భేదాలు ఏమీ లేవు. ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే, ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ నమ్మకంతో చేయాలి. అలాంటప్పుడే రిజల్ట్ వస్తుందని పరిహార శాస్త్రంలో క్లియర్గా చెప్పబడుతుంది. కాబట్టి ఆదివారం పూట ఇలా ఆచరించేసుకోండి, సరిపోతుంది. తెల్లారి లేచిన వెంటనే వాటిని పడేయండి, మళ్ళీ మీ దగ్గర పెట్టుకోకూడదు. ఎందుకంటే మనము రాత్రంతా మన దగ్గర పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకున్నప్పుడు చెడు ఏదైతే ఏర్పడుతుందో ఆ చెడంతా కూడా లవంగాలు తీసేసుకుంటాయి. అలా తీసేసుకుని లవంగాలను ఎడమ చేతితోనే పెట్టాలి. మనం పెట్టేటప్పుడు కుడి చేతితో పెట్టుకుని, తీసేటప్పుడు ఎడమ చేతితో తీసుకొని మీరు ఇలా భోగి మంటల్లో కానీ లేదంటే కనుక బయట ప్రాంగణం ఎక్కడైనా సరే కొంచెం దూరం, మీ నుంచి దూరం కొంచెం అక్కడ పడేసుకుంటే సరిపోతుంది. పడేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. మంటల్లో వేస్తే మీకు ఉండే సమస్యలన్నీ కూడా కాలిపోతాయి. కొన్ని రకాల సమస్యల నుంచి కూడా బయటపడతారు. అలానే అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారని చెప్పొచ్చు. అందుకే నమ్మకంతో ప్రయత్నించండి. అంటే నమ్మకం అంటే ఏమీ లేదు, మాకు జరుగుతుంది ఫలితం వస్తుంది అనుకుంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. అలానే లవంగాలను పెట్టుకోవడం వల్ల ఏంటంటే హాయిగా నిద్ర వస్తుంది, కొంచెం భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది, చెడు కలలకు కొంచెం అంటే దూరమైనట్టు అనిపిస్తుంది, ఏ కల లేకుండా కొంచెం సుఖంగా సంతోషంగా ఉన్న ఒక ఫీలింగ్ కూడా మనకు కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి చిన్న పరిహారం ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం ఇప్పుడు చెప్పేది, ఇది కూడా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా ఏంటంటే ఇది కూడా మీకు బాగా సిద్ధిస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం కూడా ఏంటంటేనండి మీకు ఏంటంటే చెడుని తీసేస్తుంది. మనం ఎవరైనా ఇంటికి వెళితే మనకు పడదు, ఎక్కడికైనా అంటే వెళ్ళినా సరే ఏదైనా చేసినా సరే మనకేంటంటే కనుక చెడు జరుగుతూ ఉంటుంది. ఏదో మనకు గాలి సోకింది తెలియకుండా అయోమయ పరిస్థితులు పడిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఒక్కరమే ఏంటంటే కనుక ఆలోచించుకుంటూ అసలు జీవితంలో ఎలా ఎదగాలి, ఏం చెయ్యాలి అనేది ఏంటంటే ఒకరమే కూర్చుంటాం. కొంచెం అంటే ఇలా ఏంటంటే కనుక ఏం పట్టనట్టుగా కూర్చోవటం, ఒకరిలోనే ఒకరు నవ్వుకోవటం, చాలా వరకు కూడా చెమటలు రావటం, బుగులు బుగులు లేవటం, భయం భయంగా ఉండటం, నిద్రించాలంటే కొంతమంది భయపడిపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు చెప్పే ఈ పని ఉపయోగపడుతుంది. ఇది కూడా చాలా చక్కగా రిజల్ట్ అనేది వస్తుంది. చెడుగాలి సోకిన వారికి, అలానే కాకుండా ఏదైనా చెడు జరుగుతుందని భయం ఉండేవారికి, అనుమానాలు ఎక్కువగా ఉండేవారికి, అలాగే వచ్చేసి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుందని పురాణమే చెబుతుంది. కాబట్టి ఆచరించండి. ఒక పరిహారం ద్వారా ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా ముఖ్యంగా మంచి మేలు చేకూరుతుంది. రాత్రికి పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకుంటే తెల్లవారి లేసేసరికి మీరు ఏంటంటే కనుక అద్భుతాలను చూస్తారు. అద్భుతాలను చూసేసి మీకు ఉండే అనేక రకాల సమస్యల్ని కూడా మీరు తొలగించుకోగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీరు బాగా కలిసి వచ్చేలాగా చేసుకుంటారు. కాబట్టి ప్రయత్నించండి. ఇది పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా చేయొచ్చు. అంటే ఎక్కువగా అండి ఒకరింటికి వెళ్ళాము, అందుకే మాకు అప్పటి నుంచి కొంచెము డల్లు డల్లుగా ఉండటం, ఇలా అంటే ఇబ్బందిగా ఉండటం, ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేస్తున్నామో మాకే తెలియకుండా ఉంటూ ఉంటుందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు చేయొచ్చు. ఏం చేయండి అంటే ఒక నిమ్మకాయని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. నిమ్మకాయతో పరిహారం చేస్తే తప్పక సిద్ధిస్తుంది. నిమ్మకాయ అనేది అద్భుతాలను సృష్టిస్తుంది. నిమ్మకాయ కదే అనుకుంటాం కానీ నిమ్మకాయ అతేంద్రియ శక్తులను కలిగి ఉంటుంది. ఒక్క నిమ్మకాయ మానవుడికి ఉండే కొన్ని రకాల సమస్యలను తీసేయడానికి, చెడుగాలు నుంచి విముక్తి కలిగించుకుని మానవుడి దగ్గరికి ఏంటంటే కనుక దరిదాపుల్లోకి కూడా నెగిటివ్ రానివ్వకుండా చేయడానికి ఉపయోగపడేదే నిమ్మకాయ పరిహారం. అందుకే నిమ్మకాయని ఏంటంటే కనుక చాలా పరిహారాల్లో ఉపయోగిస్తారు. నిమ్మకాయ పరిహారం అనేది ఎప్పుడు కూడా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, ఇబ్బందిని తొలగిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది, అన్ని విధాలుగా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకుని మీరు రాత్రికి నిద్రిస్తారు కదా, నిద్రించేటప్పుడు ఎవరికైతే అధికంగా గాలి సోకింది, ఏదో జరుగుతుంది, ఏదో మాకు అంటే కళల్లో పదే పదే నలుపు కనిపిస్తుంది, నలుపు వల్ల కూడా మాకు ఇబ్బంది కలుగుతుంది, ఈ నలుపు కనిపించినప్పుడు కూడా మేము చాలా సఫర్ అయిపోతున్నాము, అలాంటి కళలు వచ్చినప్పుడు తెల్లవారు లేసేసరికి ఏంటంటే మేము డల్ అయిపోతామండి, కొంచెం తెలియకుండా భయం అనేది మాలో లేస్తుంది అని బాధపడతారు కదండి. అంటే ఇప్పుడు కొంతమందికి కళలు వస్తే కొంతమంది భయపడిపోతారు నిజంగానే. అలా రాకుండా ఉండటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అయితే మీకు అనుకూలిస్తుందండి. అందుకే రాత్రి పడుకునేటప్పుడు ఒక నిమ్మకాయ తీసుకోండి. పరిహారానికి ఎప్పుడు కూడా పసుపు రంగులో ఉండే నిమ్మకాయ మాత్రమే వాడాలి, వేరేవి వాడకూడదు. నిమ్మకాయ పసుపు రంగులో ఉందనుకోండి పరిహారానికి అది పర్ఫెక్ట్ అనమాట. అది తొందరగా చెడుని అబ్జర్వ్ చేసుకుంటుంది, తీసేసుకుంటుంది, దానిలో ఏంటంటే నీలం చేసుకుంటుంది, అంటే దానిలో ఏంటంటే లాగేసుకుని అది బందీ చేసుకుంటుంది ఒక రకంగా. ఇలా నిమ్మకాయ అనేది ప్రయోజనాలను కలిగిస్తుంది అనమాట. అలా తీసేసుకునే నిమ్మకాయని ఎడమ చేతులు పట్టుకొని సంకల్పం చెప్పుకొని తల చుట్టూతో 11 సార్లు తిప్పి దిండు కింద పెట్టి పడుకోవాలి. అలా పడుకునేటప్పుడు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఈ నిమ్మకాయని పెట్టి మీరు నిద్రిస్తే మీకు ఏదైనా ఒకవేళ పదే పదే చెడు వస్తుంది, చెడు వల్ల సఫర్ అయిపోతున్నారు, కళ్ళల్లో బ్లాక్ మ్యాజిక్ చేశారని కనిపిస్తుంది, ఏదో గాలి సోకినట్టు అనిపిస్తుంది, అలానే కొంచెం భయము, తెలియని ఆందోళన ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. ఈ నిమ్మకాయ పెట్టాము పడుకున్నాం కానీ ఏ కల రాలేదు, ఏం కాలేదు, మాకు హాయిగా నిద్ర పట్టింది, కొంచెం యాక్టివ్గా కూడా మేము ఉన్నాము, ఇలా మాకేంటంటే మంచి జరిగింది అనేది ఏంటంటే కనుక మీకు తెలిసిపోతుంది. ఒకటేసారి 100% మంచి జరగాలంటే కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఒక 55% అయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. రెండోసారి చేస్తారు కదా, 100% ఫలితం అయితే మీరు పొందుతారు. కాబట్టి ఏంటంటేనండి ఇలా ప్రయత్నించండి. ఆదివారం పూట రాత్రికి పడుకునేటప్పుడు 1కి 2 సార్లు ప్రయత్నించండి, ఏం కాదు. ఒకసారి కొంచెం ఫలితం వచ్చిందనుకోండి, రెండోసారి ఖచ్చితంగా ఫలితం వస్తుంది, రాదని కాదు. కాకపోతే మనకేంటంటే కనుక నమ్మకం ఉండాలి, సంకల్పం సరిగ్గా చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు ఈ చెడు ఉంది, ఈ చెడు వల్ల మనం సఫర్ అవుతున్నామంటే ఆ చెడుకు సంబంధించింది మీరు చెప్పుకోవాలి. ఈ సమస్యతో మీరు బాధపడుతున్నారంటే ఆ సమస్య చెప్పుకోండి. చెప్పేసుకుని తల చుట్టూతో 11 సార్లు తిప్పి దిండు కింద పెట్టి పడుకోండి. కానీ ఇతరులతో పంచుకోకండి, ఇతరులతో చెప్పుకోకండి, ఎవరికి చెప్పకుండా ఏంటంటే పరిహారం చేసుకోండి. అలా చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది ఎలాంటిదైనా సరే తొలగించుకోండి. చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం. మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారనమాట. ఇంత బాగా ఉపయోగపడిందా, ఇంత మంచి ఫలితం వచ్చిందని. తెల్లారి లేస్తామా, లేచిన తర్వాత ఏ పనులు చేయకుండా ఆ నిమ్మకాయని ఇంట్లో నుంచి బయటికి దూరంగా ఎక్కడైనా సరే పడేస్తామా, అంతే. ఇంకంతకు మించి మనం పెద్దగా చేయాల్సిందేమీ లేదు. నిమ్మకాయతో ఏం జరుగుతుందండి అనుకోకండి. నిమ్మకాయతో మీరు ఒకసారి చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది.
ఎంతలా ఫలితం వస్తుందనేది. ఆ తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసేసుకోండి. మీకు శరీరం శుద్ధి అయిపోయి మీరు యాక్టివ్గా ఉండగలుగుతారు. యాక్టివ్గా మీరు ఏంటంటే ముందు కంటే కొంచెం బెటర్గా ఫీల్ అవ్వగలుగుతారండి. కాబట్టి ప్రయత్నించండి మీరు.